ప్రముఖ youtuber హర్ష సాయిపై ఓ యువతి, అంటే సినిమాల్లో యాక్ట్ చేస్తున్నటువంటి ఒక యువతి, అంతేకాకుండా ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి ఒక యువతి అతనిపై కంప్లైంట్ చేసింది. కంప్లైంట్లో పేర్కొన్నటువంటి అంశాలు చూసినట్లయితే పదే పదే ఆమెపై అత్యాచారానికి పాల్పడమే కాకుండా డబ్బులు తీసుకొని తిరిగి చెల్లించకపోవడం, సో ఎక్స్టార్షన్, బ్లాక్మెయిలింగ్ లాంటి పదాలను కూడా ఆమె యూజ్ చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఈ కంప్లైంట్ ఆధారంగా పోలీసులు అయితే కేసులు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో అసలు పెట్టినటువంటి కేసుల ఆధారంగా హర్షసాయికి ఉండేటువంటి శిక్షలు, ఒకవేళ ప్రూవ్ అయితే ఉండేటువంటి శిక్షలు ఏంటి? సో ఈ ఓవరాల్గా అంటే గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే సెలబ్రిటీల విషయంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కాకుండా ఇన్సిడెంట్ జరిగిన కొన్ని రోజుల తర్వాత ఇలాంటి కేసులు అనేది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో అసలు విచారణ ఎట్లా ఉంటుంది, ఆ కేసులకు సంబంధించినటువంటి ప్రూఫ్ అయ్యేటువంటి అవకాశాలు ఎంతమేర ఉంటాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ హలో, మీరు చూసే ఉంటారు ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలకు సంబంధించి అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు కేసు పెట్టకుండా కొన్ని రోజుల తర్వాత కేసు పెట్టడం, సో దాని గురించి మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. సో తాజాగా ఈ హర్ష సాయికి సంబంధించి ఇది కూడా అలాంటి కేసే కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనపై పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి, కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి?
యా, నమస్తే అండి. నా పేరు కృష్ణకాంత్. I'm high court advocate. ఇవాళ రోజు మనం చూస్తుంటే ఈ మధ్య ఈ rape cases and sexual assaults cases ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా మన సెలబ్రిటీస్ మీద ఎక్కువ వస్తున్నాయి. కానీ ఇందులో ఒకటి మనము గమనించాల్సింది ఏంటంటే, whatever may be the reason, వీళ్ళు క్రైమ్ జరిగిన ఎన్నో ఇయర్స్ తర్వాత లేకపోతే ఎన్నో మంత్స్ తర్వాత వీళ్ళు పోలీసులని ఆశ్రయించడం జరుగుతుంది. అది ఒకటి గమనించాలి మనం. అండ్ ఇంకోటి ఏంటంటే, అట్ the same time వీళ్ళు లేట్ చేశారన్నంత మాత్రాన అది రేపు జరగనట్టు కాదు, అది తప్పు జరగలేదని కాదు. ఈవెన్ దో రేపు ఎప్పుడు జరిగినా, సెక్షువల్ అసాల్ట్ ఎప్పుడు జరిగినా, ఒక విక్టిమ్కి ఎప్పుడైనా వెళ్ళి even after few days, few months or ఎప్పుడైనా సరే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే అధికారం అయితే ఉంది. కానీ రేపులో ముఖ్యంగా ప్రాబ్లం ఏమవుతుందంటే, rape when it is complaint immediately, act అయిన వెంటనే within 1 or 2 days లోపలే ఇచ్చేస్తే అది ప్రూవ్ అయ్యే ఛాన్స్, థరో ఇన్వెస్టిగేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు కూడా మనము షాన్ గారు ఇది కోల్కతా రేప్ కేసులో అప్పుడు మాట్లాడుకున్నప్పుడు the same thing we discussed. ఎప్పుడైనా సరే major chunk of the case investigation పార్ట్లోనే solve అయిపోతుంది. సో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా అయితే మేజర్ చంక్ అక్కడే ఆఫ్ the case అక్కడే సాల్వ్ అయిపోతుంది. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగాలి అంటే రేపైనా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే ఆ మెడికల్ టెస్ట్లు కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ, ఫారెన్సిక్స్ కానీ ఇవన్నీ క్లియర్గా తీసుకుంటే ఆ శాంపుల్స్, అప్పుడే అది క్లియర్గా ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో రేపు ఎప్పుడో 2000, నేను ఆ కంప్లైంట్ కాపీ చదవడం జరిగింది ఆ బాధితురాలిది. She an actress cum producer అని చెప్పి పేర్కొన్నారు అందులో. సో ఆమె ఇది 2023లో అయినట్టు రాసింది, సెక్షువల్ అసాల్ట్ అండ్ రేప్ ఇదంతా మొదటిసారి.
మొదటిసారి ఇన్సిడెంట్.
ఆయనని ఒక వీళ్ళ ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఒక సినిమా ఒకటి అనుకున్నాము, అతని హీరో కమ్ డైరెక్టర్ అని. సో ఇతనికి ఒక లాడ్జింగ్ ఇవ్వడం జరిగింది మాకు ఉన్న విల్లాలో, ఒక వన్ ఆఫ్ the విల్లాస్లో. సో ఆ లాడ్జింగ్కి స్టోరీ స్క్రిప్ట్ డిస్కషన్ మీద నన్ను పిలిచాడు. నేను రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. సో ఒక 2023 మార్చిలో ఒకరోజు ఇట్లానే స్క్రిప్ట్ డిస్కషన్ మీద పిలిచి నన్ను ఆ రోజు ఇంటాక్సికేషన్ చేసి ఒక మత్తు పదార్థం ఇచ్చి నేను ఇంటాక్సికేటెడ్ స్టేట్లో ఉన్నప్పుడు నన్ను నా మీద ఈ మానభంగం, ఈ రేప్ జరిగింది అని చెప్పి ఆమె పేర్కొనడం జరిగింది. సో జనరలీ ఆ కంప్లైంట్ కాపీ ప్రకారం ఆయన మీద so section 328, 328 in the sense like administering foreign substances or poison to intoxicate the victim. So అలాంటి, so that causing them bodily harm. So ఇది 328 ఇక్కడ ఎందుకు వర్తిస్తుందంటే ఆ ఇంటాక్సికేటెడ్ సబ్స్టెన్స్ అది ఏదైతే ఇచ్చారో, సో అది ఆమె ఇవ్వడం వల్ల ఆమె ఇంటాక్సికేట్ అయింది. But at the same time ఆ సబ్స్టెన్స్ ఏంటి అసలు, అది ఆ సబ్స్టెన్స్ దానిలో కెమికల్స్ ఏమున్నాయి, దానివల్ల బాడీలీ హార్మ్ జరిగే ఇవి కూడా ఉన్నాయి దానికి చాలా. సో బాడీ హార్మ్ జరిగినప్పుడు డెఫినెట్లీ సెక్షన్ 328 దానికి అప్లికబుల్ అవుతుంది. సో ఆ కెమికల్స్ని ఆయన అడ్మినిస్టర్ చేశాడు. So that is very dangerous. So దానికి 328 వేశారు. దానికి ఎంత కాదన్నా that itself is a huge section. అది మినిమం 10 ఏళ్ళు పడుతుంది దానికి. అది కాకుండా ఇంకా next 376 of 2 of sub clause N అని పెట్టారు. అంటే that means ఏంటంటే ఒక ఉమెన్ని, ఒకటే అమ్మాయిని రిపీటెడ్గా ఆయన రేప్స్ చేశాడు. సో డెఫినెట్లీ ఇది కూడా ఆమె స్టేట్మెంట్ ప్రకారం ఈ సెక్షన్ కూడా అప్లికబుల్ అవుతుంది. ఇది కూడా 10 years above and life imprisonment కూడా. అంటే అతను బతికినంతకాలం ఒకవేళ ప్రూవ్ అయితే based on the severity of the case life imprisonment కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయి దీనికి.
ఓకే, అంటే ఇంకా దీంట్లోనే కంప్లైంట్ కాపీ చూస్తే మొదటిసారి ఏదైతే రేప్ జరిగింది అంటే రేప్ చేసినప్పుడు అప్పుడు వీడియోలు తీసి దాన్ని తనను చూపించి బ్లాక్మెయిల్ చేసి పదే పదే అత్యాచారం పాల్పడుతుంది అనుకున్న ఆరోపించింది.
ఇంకా యా,
సో నిజంగా అలాంటి వీడియోలు తీసినప్పుడు ఎట్లా ఉంటుంది సార్? అంటే ఒక్కొక్కసారి మ్యూచువల్ కన్సెంట్తో సెక్స్ జరుగుతూ ఉంటుంది, ఒక్కోసారి బలవంతంగా జరుగుతూ ఉంటుంది. సో కొందరు ఇష్టపడి వీడియోలు తీసుకుంటూ ఉంటారు, కొందరు తెలియకుండా పార్ట్నర్ తెలియకుండా వీడియోలు తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది అంటే ఇష్టపడి వీడియోలు తీసుకుంటే ఎట్లా ఉంటుంది, ఇష్టపడి కాకుండా ఇష్టం లేకుండా వీడియో తీసుకుంటే ఎలా ఉంటుంది ప్రాసెస్?
జనరలీ if ఒక కపుల్ ఇద్దరు ఓన్ కన్సెంట్తో ఉన్నప్పుడు, సో ఇద్దరు కలిపి ఇష్టపూర్వకంగానే ప్రైవేట్ ఫొటోస్ కానీ ప్రైవేట్ వీడియోస్ కానీ మనం తీసుకుంటే అది వాళ్ళ వరకు పెట్టుకుంటే then it's no offence. ఎందుకంటే ఇద్దరు ఇష్టపూర్వకంగానే కలిసి తీసుకున్నారు కాబట్టి with their both the consent ఒక వీడియో కానీ ఒక ఫొటోస్ కానీ ఏదైనా కానీ అది వాళ్ళ వరకే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నంత కాలం అది not an offence. But ఆ కపుల్లో ఇద్దరు ఎవరైనా కానీ ఇద్దరు ఇష్టపడి తీసుకున్న వీడియో అయినా కూడా after few days or few years వాళ్ళిద్దరి మధ్య గొడవల వల్ల, దేనివల్ల ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు విడిపోయాడు. ఒక వ్యక్తి ఆ కపుల్లో ఒక పర్సన్ ఇంకో పర్సన్ బ్లాక్మెయిల్ చేయడానికో లేకపోతే వేరే విధంగా దేని గురించి అయినా కానీ వాళ్ళు ఇష్టపడి తీసుకున్న ఆ వీడియోస్ని బహిర్గతం చేస్తాను, బయట సోషల్ మీడియాలో పెడతాను, అలాంటివి పెడితే మాత్రం then అప్పుడు then definitely it's a crime. అప్పుడు అవతల పర్సన్ ఎవరైతే ఆ బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, ఎవరైతే బెదిరించాడో definitely he has to be prosecuted. So అదే సెకండ్ కేసు మీరు ఇంకోటి ఏదైతే అడిగారో అసలు అవతల వ్యక్తికి అసలు తెలియనే తెలియదు ఈయన వీడియోలు తీస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని. యాజ్ పర్ this case ఇప్పుడు ఈ Harsha Sai కేసులో ఆ బాధితురాలు పెట్టిన ఎలిగేషన్ ఏంటంటే నన్ను ఇంటాక్సికేట్ చేశాడు, నేను అన్సౌండ్ మైండ్లో ఇలా పడిపోయి ఉన్నాను, అన్కాన్షియస్ స్టేట్లో. సో అప్పుడు నన్ను రేప్ చేశాడు అండ్ అది వీడియోస్ కూడా తీశాడు, ఆయనకు అదొక పర్వర్షన్ ఉందన్నట్టుగా పెట్టింది ఆవిడ. సో అలాంటప్పుడు డెఫినెట్లీ అది ఇంకా హ్యూజ్ క్రైమ్. అది వితౌట్ కన్సెంట్ తీసింది అయితే ఇంకా చాలా హ్యూజ్ క్రైమ్ అది. డెఫినెట్లీ దానికి ఇంకా సెక్షన్ 384 ఇవన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి ఐపీసీ. ఇవన్నీ ఏంటంటే 384 ఏంటంటే ఎక్స్టార్షన్, ఇలా పెట్టి ఇలాంటి వీడియోస్, న్యూడ్ ఫొటోస్ ఇలాంటివి చూపించి ఆమెని ఎక్స్టార్ట్ చేయడానికి. ఇందులో నాకు తెలిసి అదే కాపీరైట్స్, మూవీ కాపీరైట్స్ గురించి ఆమెని ఎక్స్టార్ట్ చేస్తున్నాడు, దాని గురించి ఈ న్యూడ్ ఫొటోస్ బయట పెడతాను, లేకపోతే నువ్వు కాపీరైట్స్ నాకు ఇచ్చేసే అన్నట్టుగా చేస్తున్నాడు అని చెప్పి that is what she is alleging. So అలాంటప్పుడు 384 ఇవన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి కంపల్సరీ. అవి కాకుండా అట్ the same time మనకి IT act కూడా వచ్చింది. IT act section 66E ఒకటి, 67 కింద పనిషబుల్, అది కూడా అంతే 3-4 years punishment, 5 years punishment based on severity 7 years వరకు కూడా పోతుంది అది. సో ఈవెన్ IT act కూడా అట్రాక్ట్ అవుతుంది దీనికి. So information technology act, because ఆయన ఏదైతే షేర్ చేస్తున్నాడో అది సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ షేర్ చేస్తా అన్నప్పుడు డెఫినెట్లీ అవి కూడా అట్రాక్ట్ అవుతాయి. సో ఇంకా 503 క్రిమినల్ ఇంటిమిడేషన్ ఇవన్నీ ఎట్లాగో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే ముఖ్యంగా 376 of 2F sub clause N ఒకటి, 328 ఒకటి, ఇవన్నీ ఇది చూస్తే అసలు ఇవన్నీ cognizable offences and non bailable, చాలా పెద్ద కేసెస్ ఇవి, చాలా పెద్ద సెక్షన్స్.
ఓకే. అంటే దీంట్లో ఇంకొక ప్రధానమైన ఆరోపణ, అంటే ఆ అమ్మాయి చేసిన దాంట్లో మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి దాటవేయడం కానీ, చేసుకోకపోవడం కానీ, రెస్పాన్స్ ఇవ్వకపోవడం కానీ చేస్తున్నానని కూడా కంప్లైంట్ చేసి, సో ఒకవేళ ఒకరికి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి ప్రామిస్ చేసి దాన్ని ఒకవేళ దాటవేస్తూ ఉంటే సో ఎట్లా ఉంటుంది అంటే కొత్తగా వచ్చిన చట్టాలు కానివ్వండి, పాత చట్టాల ప్రకారం ఎట్లా ఉంటుంది ఆ ప్రాబ్లం?
అంటే ఈ కేసులో మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే ఇప్పుడు యాక్చువల్ ఆల్రెడీ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఇవన్నీ మనకు అమల్లో ఉన్నాయి జూలై 1 నుంచి. కానీ ఇందులో మన పాత ఐపీసీ సెక్షన్సే పెట్టారు. అది దేనికంటే ఇక్కడ క్రైమ్ ఎప్పుడైందన్నా చూసుకోవాలి. సో ఇక్కడ కంప్లైంట్ కాపీ ప్రకారం ఆమె చెప్పింది క్రైమ్ అయింది 2023లో. So that is before constituting of BNS and BNSS. So దానివల్ల ఏమవుతుందంటే అందుకనే అతనికి ఈ కేసులో ఈ ఐపీసీ సెక్షన్సే వర్తిస్తాయి. సో దానివల్ల ఈ కేసులో మనం చూసుకుంటే ఐపీసీ సెక్షన్సే పెట్టారు, ఇంకా బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ ఇప్పుడే ఏవైతే అమల్లో ఉన్నాయో అవి పెట్టలేదు, ఎందుకంటే క్రైమ్ 2023లో అయింది. సో అందుకని ఐపీసీ సెక్షన్సే పెట్టారు. సో అప్పుడు ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అయితే సెక్షన్ 69 కానీ అవి కానీ బిఎన్ఎస్లో అవి ఉన్నాయి, which actually prosecutes and they are cognizable offences also. But పాత ఐపీసీలో వచ్చేసరికి ఏంటంటే అవి క్లియర్గా అంత క్లియర్గా అది మ్యారేజ్ ప్రామిస్ని బ్రేక్ చేయడం కానీ ఇలాంటి వాటి మీద అంత పెద్ద కాగ్నిజబుల్ ఒఫెన్సెస్ కింద వాటిని పరిగణించకుండా వాటి కోసం సపరేట్గా ఒక సెక్షన్ అయితే ఏం పెట్టలేదు పాత ఐపీసీ ప్రకారం. సో దాన్ని సరి చేస్తూనే ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ 69 పెట్టారు యాక్చువల్ అయితే. But that's a different story. ఇప్పుడు ఇక్కడ ఏమొచ్చిందంటే ఇక్కడ ఐపీసీ ఇప్పుడు పాత క్రైమ్ కాబట్టి పాత సెక్షన్ ప్రకారం పెట్టారు. బట్ స్టిల్ ఈవెన్ ఒక మోసపూరితమైన ఉద్దేశంతో నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి క్లియర్గా ఆమెని మోసం చేసి ఆమెను ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అది రేపు కింద కాకపోయినా అది ఇంకా కాకపోతే సెక్షువల్ అసాల్ట్ కింద, ఆమెని మోసం చేసిన దాని కింద, వాటి కింద ఆ సెక్షన్స్ అయితే వర్తిస్తాయి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ రేపు ఈమె కేసులో ఎందుకు వర్తిస్తుంది అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అసలు క్రైమ్ జరిగినప్పుడే ఈమె కన్సెంట్ లేదని చెప్తుంది. ఈమె ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో ఉందని చెప్తుంది. సో ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా ఆమె కన్సెంట్ ఇచ్చిందా లేదా అనేది సంబంధం లేదు. ఎవడైతే అతను ఇంటాక్సికేటెడ్ మెటీరియల్ ఆమె బాడీలో పంపించాను అని ఒక్కసారి చెప్పితే, సో డెఫినెట్గా ఇంకా అది అన్కన్సెంటెడ్ అన్నట్టే. సో ఆమెకి ప్రమేయం లేకుండానే ఆయన చేశాడు కాబట్టి ఖచ్చితంగా అది రేప్ కిందనే పరిగణించబడుతుంది అప్పుడు.
ఓకే.
సో డెఫినెట్గా ఇక్కడ రేప్ ఎలిగేషన్ ఉంది కాబట్టి, సో డెఫినెట్గా 328 ప్రకారం అండ్ 376 ఆ సెక్షన్స్ ఇక్కడ పెట్టారు కాబట్టి రేప్ ఎలిగేషన్ వర్తిస్తుంది. ఎందుకంటే ఆమె చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అయితే ఆమెకి మత్తు మంది ఇచ్చి ఆమెను రేప్ చేశాడని చెప్తుంది క్లియర్గా. సో డెఫినెట్గా అక్కడ కన్సెంట్ అనేది ఇంకా క్వశ్చనే రాదు. It definitely intoxicated state అని ఒకసారి వచ్చిందంటే 328 సెక్షన్ కింద డెఫినెట్లీ అది రేప్ కిందనే ఇంకా 376 అట్రాక్ట్ అవుతుంది దానికి.
అంటే ఫస్ట్ టైం జరిగినప్పుడు మత్తు పదార్థం ఇచ్చి రేప్ చేశాడు అనేది ఆమె పెడుతున్నటువంటి అలిగేషన్. సో ఆ వీడియోని చూపించి పదే పదే బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ రేప్ చేస్తున్నాడు అనేది 376 రిపీటెడ్ పెట్టారు.
376 2 of subclause and yeah.
so వాటిని ప్రూవ్ చేయడం ఎట్లా సార్? అంటే ఒకసారి ఏం కన్సెంట్ లేకుండా జరిగింది, సో తర్వాత బలవంతంగా జరిగిందా లేదంటే కన్సెంట్తో జరిగిందా అనేది అవి ఎట్లా ప్రూవ్ చేస్తారు?
See, that is problem ఇక్కడ. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలిగేషన్స్ పెట్టింది, కేసు అయితే పెట్టింది. బట్ అక్కడ టైం లైన్స్ చూసుకుంటే 2023లో అయింది, కానీ ఆమె ఇప్పుడు పెట్టింది.
అవును
దానికి రీజన్ ఏం చెప్తుంది ఆమె? మధ్యలో వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళాను, రాధాకృష్ణ గారు ఎవరో ఆయన పేరు.
అవును
సో ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయనకి ఈ విషయం అంతా చెప్పాను, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, నన్ను పదే పదే నన్ను హెరాస్ చేస్తున్నాడు, రేప్ చేస్తున్నాడు, సెక్షువల్ అసాల్ట్ చేస్తున్నాడు, ఇవన్నీ ఆ వీడియోస్ చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె చెప్పింది. దానికి అతను అలా కాదమ్మా, నేను సెటిల్ చేస్తాను ఈ మ్యాటరు, మా అబ్బాయి నిన్నే పెళ్లి చేసుకుంటాడన్న ప్రామిస్ చేశాడు ఆయన. సో దానివల్ల మళ్ళీ ఆయన ఇచ్చిన భరోసాతో నేను ఇతనితో రిలేషన్షిప్ అప్పుడు కంటిన్యూ చేశాను. అప్పటి వరకు ఇది అతను సెక్షువల్గా హెరాస్ చేసి, అసాల్ట్ చేసి, రేప్ కింద నన్ను బ్లాక్మెయిల్ చేసి రేప్ చేస్తున్నా కూడా, బట్ ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ ప్రామిస్ తీసుకున్నానో అప్పటి నుంచి అతనితో ఇష్టపూర్వకంగానే రిలేషన్ కంటిన్యూ చేశాను అన్నది కూడా ఆమె కంప్లైంట్లు ఇచ్చినట్టు నాకు తెలిసి వచ్చింది.
అవును అవును
సో అలాంటప్పుడు ఇప్పుడు ఆయన వాళ్ళ ఫాదర్ భరోసాతో ఇతనితో రిలేషన్షిప్ కంటిన్యూ చేసింది అండ్ నేను అప్పుడైతే ఇష్టపూర్వకంగా చేశానని చెప్పి అంటుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఆమె రేప్ అయిన వెంటనే కంప్లైంట్ ఇవ్వలే. అప్పుడు సెక్షువల్ అసాల్ట్ అయినప్పుడు 2023లో ఆమె ఇవ్వలేదు.
అవును
సో ఇవ్వనప్పుడు, as I told in the earlier, rape అయిన వెంటనే మీరు ఇస్తేనే అది ఎక్కువ ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే తరో ఇన్వెస్టిగేషన్ అవుతుంది, మెడికల్ రిపోర్ట్స్, వాళ్ళని ఇమీడియట్ 24 అవర్స్ లోపల ఇమీడియట్గా వెంటనే వాళ్ళని హాస్పిటల్కి పంపిస్తారు, నియర్ బై హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి. They get all the test done, blood reports కానీ, స్వాబ్ టెస్ట్ కానీ, మెడికల్ అది మిగతా ఏదైతే ఉన్నాయో రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తారో. ముఖ్యంగా ఇక్కడ 328 ఉంది కాబట్టి ఆమె ఏమంది, ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో నన్ను రేప్ చేశాడు అంది.
అవును
అలాంటప్పుడు దానికి కూడా బ్లడ్ టెస్ట్ అవసరమే. ఎందుకంటే ఏదైతే ఆయన మత్తు పదార్థం ఇచ్చాడో దాని రెసిడ్యూస్, దాని ఏదైతే ఉందో పార్టికల్స్, అవి కూడా ఆ బాడీలో స్వాబ్ టెస్ట్లో కానీ బాడీలో బ్లడ్ టెస్ట్ల ద్వారా తెలుస్తుంది.
ఓకే.
ఆ రెసిడ్యూస్ కూడా తెలియాలంటే 328 ప్రకారం ఆ వెంటనే టెస్ట్ జరగాల్సింది. కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వలేదు 1 year back. So nearly 1 year, 1.5 year back అయినప్పుడు మరి ఇప్పుడు అవన్నీ టెస్టుల ద్వారా అవన్నీ ద్వారా దొరకడం అయితే కష్టం యాక్చువల్లీ.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది సార్, అంటే ఇలాంటి రేప్ కేసెస్ అంటే ఇలాంటి సినారియోస్ వచ్చినప్పుడు సో ప్రూవ్ చేయడం అనేది ఎట్లా ఉంటుంది? ప్రూఫ్ అయ్యేటువంటి శాతం కూడా ఎక్కువగా ఉంటుందా, తక్కువగా ఉంటుందా, ఎట్లా ఉంటుంది యాక్చువల్గా? అంటే ఎందుకంటే ఇవి సెలబ్రిటీస్ కేసెస్ కాబట్టి చాలామంది చూస్తూ ఉంటారు అటు సైడ్.
ఎస్, సో ఇక్కడ అందుకనే ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైతే ఎవిడెన్సెస్ ఏవైతే సబ్మిట్ చేస్తుందో దాని ఆధారంగానే ఈ కేసు నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ డైరెక్ట్గా ఎవిడెన్స్ దొరికే ఛాన్సెస్ తక్కువ. డైరెక్ట్ కేసు ఎప్పుడైనా సరే criminal cases mainly they depend upon two kinds of evidences. ఒకటి direct evidence, next corroborative evidences. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో అంతకుముందు మన జానీ మాస్టర్ గారి కేసే కానీ ఈ కేసే కానీ ఇవన్నీ ఎప్పుడో అయిపోయినవి, ఇప్పుడు వచ్చి వీళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. సో ఇక్కడ ఇలాంటి కేసెస్లో ఇమీడియట్గా డైరెక్ట్ ఎవిడెన్సెస్ దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇక్కడ వీళ్ళకి డైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటే ఐదర్ I witnesses దొరకాలి ఎవరో ఒకరు, నిజంగా క్రైమ్ జరుగుతున్నప్పుడు చూసింది అవంతా అవి, లేదంటే ఇంకా మెయిన్ ఎక్కువ కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ మీదనే ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. ఎందుకంటే క్రైమ్ ఎప్పుడో జరిగింది, 1 year 1.5 year తర్వాత వీళ్ళు వచ్చి ఇప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో అలాంటప్పుడు ఇంకా డెఫినెట్గా కొరాబరేటివ్ ఎవిడెన్సెస్ మీదనే వీళ్ళు ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు. అంటే వీళ్ళు మధ్య జరిగిన సంభాషణలు కానీ, వాట్సాప్ చాట్స్ కానీ, ఈమెయిల్స్ కానీ, మెసేజెస్ కానీ, ఎనీ కైండ్స్ ఆఫ్ వీడియోస్ కానీ. ఇప్పుడు ఆమె అంటుంది వీడియోస్ ఉన్నాయి, అతను నాకు ఇష్టపూర్వకంగా నన్ను మత్తుమందు ఇచ్చి చేశాడని చెప్పి. సో ఆ వీడియోలో కొద్దిగా ఆ విధంగా కనబడాలి. ఎనీవేస్ ఆ వీడియోస్ ఏం పబ్లిక్ డొమైన్లో ఉండదు. When the prosecution goes on only it will be between the judge and the victim only, వాళ్ళ మధ్యలోనే ఉంటుంది అది. సో జడ్జి గారికి ఒక్కరికి అది చూసే అధికారం ఉంటుంది. సో అది చూసి దాన్ని బట్టి జడ్జి గారు కూడా ఒక నిర్ణయం తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అది వీడియోలో తెలుస్తుంది కదా, if she really intoxicated, నిజంగా ఆమె తెలియకుండా ఆమె ప్రమేయం లేకుండా జరుగుతుందంటే అది కూడా అది క్లియర్గా వీడియోలో కనబడితే డెఫినెట్లీ అది కూడా అప్పుడు పరిగణలోకి తీసుకొని అది రేప్ కింద దాన్ని చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు ఒకవేళ కన్సెన్షువల్ సెక్స్ లాంటివి వీడియోస్ ఎక్కువ ఉన్నాయనుకోండి, సో ఈ కేసు ఒక బలం తగ్గిపోతుంది. రేప్ కేసు కానీ ఇవన్నీ కానీ ఆ సెక్షన్స్ ఒక బలం తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పటికే చూసుకుంటే రెండు సైడ్ల నుంచి, ఒక సైడ్ నుంచి ఆడియో, మరొక సైడ్ నుంచి వీడియో రిలీజ్ కావడం జరిగింది. సో జనరల్గా ఈ ఆడియో వీడియోలు అనేది కేసుకు ఎంత మేర ఉపయోగపడతాయి, అంటే వాళ్ళ క్యారెక్టర్ చేయడానికి, అంటే ఎస్టాబ్లిష్ చేయడానికి ఉపయోగపడతాయా ఏంటి?
అంటే జనరలీ ఆడియో వీడియో అంటే whatever it is, audio or video recordings ఉంటాయి the end of the day. ఆ రికార్డింగ్స్ని యాక్చువల్లీ మన దేశంలో ఒకటేంటంటే ఆడియో రికార్డింగ్స్ని మనం రికార్డ్ చేయలేం, అది ఇల్లీగల్. అది without the consent of the other person వీళ్ళు ఆడియో రికార్డ్ చేయలేరు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది. కానీ కోర్టు కొన్ని ఇట్లాంటి కొన్ని స్పెషల్ కేసెస్లో అవి ఎవిడెన్సెస్ కింద పనికొస్తాయంటే అప్పుడు వాటిని పరిగణలోకి తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అదేం చెప్పాలంటే కోర్టుకి ఇది ఆడియో వాళ్ళ కన్సెంట్ లేకుండా చేసినా కూడా బట్ స్టిల్ రికార్డింగ్ చేసినా కూడా బట్ స్టిల్ ఈ కేసుకి ఈ ఆడియో రికార్డింగ్ అవసరం అవుతుంది అని చెప్పి మనం కోర్టుని సాటిస్ఫై చేయగలిగి కోర్టును ఒప్పించగలిగితే అప్పుడు ఇలాంటి voice recordings, WhatsApp call recordings, whatever the call recording, audio recordings వీటిని కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. అట్ the same time ఇందులో కొన్ని ఉంటాయి కండిషన్ సాటిస్ఫై చేయాలి. When you're submitting audio calls or video calls, ఆ రికార్డింగ్స్ ఏదైతే మీరు ఆ డివైస్, ఒరిజినల్ డివైస్ మీరు ఎందులో అయితే ఆడియో రికార్డింగ్స్, వీడియో రికార్డింగ్స్ చేశారో దాన్ని, ఆ డివైస్ని కూడా మీరు కోర్టులో సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఎగ్జిబిట్స్ కింద వాటిని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. వాటిని కోర్టు ద్వారా మార్క్ చేసుకొని వాటిని కూడా ఈ పలానా ఈ ఒరిజినల్ డివైస్ నుంచే నేను ఇవి రికార్డ్ చేశానని చెప్పి ఆ ఒరిజినల్ మొబైల్ కానీ ఏదైనా కానీ దాన్ని సబ్మిట్ చేయాలి. దానికి 65B certificate అని ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ కూడా తీసుకోవాలి ఆ డివైస్కి. తీసుకుంటేనే అప్పుడు కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసి ఆ పలానా అందులో ఆ ఒరిజినల్ డివైస్లో ఏదైతే రికార్డ్ అయినా ఈ ఆడియోలు, వీడియోలు ఉన్నాయో వాటి పరిగణలోకి తీసుకొని అందులోని ఇంకా ఏదైతే కంటెంట్ ఉందో దాన్ని బట్టి ఆ కేసుని డిసైడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో జనరల్లీ ఆడియో కాల్స్ అవతల వాళ్ళ కన్సెంట్ లేకుండా మీరు రికార్డ్ చేయడానికి లేదు మన దేశంలో, it's illegal. కానీ if you still does that and కోర్టుకి నిజంగా ఇది ఒక ఎవిడెన్స్ కింద పనికి వస్తుంది అంటే మాత్రం కోర్టుకి మీరు ఇవన్నీ చూపించుకొని ఇన్ని కండిషన్స్ సాటిస్ఫై చేసుకొని అవి సబ్మిట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో బేస్డ్ ఆన్ that అప్పుడు ఆ కోర్టు ఆ ఆడియో కాల్స్ నిజంగా ఎవిడెన్స్ కింద తీసుకోవాలా వద్దనేది నిర్ణయిస్తుంది.
ఓకే. సో ఇమీడియట్గా ఈ కేసులో ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా? సో లేదంటే అతను అరెస్ట్ జరుగుతుందా? నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది పోలీసులు?
జనరలీ రేప్ కేసెస్లో కానీ వీటిలో కానీ ఇమీడియట్గా బెయిల్స్ దొరకడం కష్టం అండి. అండ్ ముఖ్యంగా if the FIR has been registered, when the police has taken up the case into cognizance and when they have enough evidence to file an FIR, అంటే ఒక ఎఫ్ఐఆర్ చేస్తున్నప్పుడు ఇనఫ్ ఎవిడెన్స్ ఉంది, ఈ అమ్మాయి క్లియర్గా సబ్మిట్ చేసిందని. తో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చాలా వన్ ఇయర్ బ్యాక్ అయిన క్రైమ్ ఇది. సో వన్ ఇయర్ బ్యాక్ అయిన క్రైమ్ అయినా కూడా స్టిల్ ఆమె దగ్గర సాలిడ్ ఎవిడెన్స్, మంచి డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ అన్నీ ఏవో ఉండబట్టే వీళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. అక్కడ మినిమం ప్రిలిమినరీ వీళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత చేస్తారు కాబట్టి సో డెఫినెట్గా ఆమె దగ్గర ఏవో మంచి సాలిడ్ ప్రూఫ్స్ ఉన్నాయని అనుకుంటున్నాం. సో దానికే ఎఫ్ఐఆర్ చేస్తారు. సో అలా అయినప్పుడు డెఫినెట్గా ఆ ఎఫ్ఐఆర్ ఒకసారి రిజిస్టర్ అయితే definitely it's cognizable offence, rape offence కానీ 328 కానీ ఇవన్నీ ఎక్స్టార్షన్కి వచ్చినవి అండ్ ఇంటాక్సికేటింగ్ ఇవన్నీ కూడా చాలా సీవియర్ ఒఫెన్సెస్ కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ నాన్ బెయిలబుల్. ఆయనకి బెయిల్ దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. దాని తర్వాత వాళ్ళ advocate he has to apply the bails and ఇమీడియట్గా ఆ బెయిల్స్ దొరకవు. The court has to be satisfied ఇతనికి ఎందుకు బెయిల్ ఇవ్వాలన్న దాని మీద నడుస్తుంది ప్రాసిక్యూషన్. సో ఫస్ట్ టైం bail దొరకడం అనేది కూడా కష్టమే నాకు తెలుసు.
ఓకే. సో జనరల్గా లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఒక అమ్మాయి వెళ్ళి రేప్ అలిగేషన్ చేసినప్పుడు పోలీసులు వెంటనే అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందా అవతల నిందితులు అయితే ఉంటారో? సో లేదంటే మినిమం బేసిక్ ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తుంటారు?
ఒక అమ్మాయి ఫస్ట్ ఎలిగేషన్ చేసినప్పుడు based on the evidences and proofs what she submitting on the day itself, ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిన రోజే దాన్ని బట్టి ఇమీడియట్గా yes it's severe offence అయ్యింది ఇక్కడ అని పోలీసులు నమ్మితే ఇమీడియట్గా they can arrest that person. దానికోసం వీళ్ళు మెజిస్ట్రేట్ దగ్గర వాళ్ళ దగ్గర వారెంట్స్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. It's cognizable offence rape అనేది, సెక్షువల్ అసాల్ట్స్ కానీ. సో ఇమీడియట్గా పోలీసులకి ఆ నిందితుని అరెస్ట్ చేసే హక్కు ఉంది. అరెస్ట్ చేసిన తర్వాత దాని తర్వాత రిమాండ్లో పెడతారు. దాని తర్వాత ఇక వాళ్ళ ఆ నిందితుడు ఒక న్యాయవాది ఇంకా బెయిల్ అప్లికేషన్స్ కానీ దానికి కానీ వాళ్ళు చూసుకుంటారు. బట్ ఇలాంటి కేసెస్లో ఇది బెయిల్స్ దొరకడం కష్టము. సో యాంటిసిపేటరీ బెయిల్స్ అయితే అసలు చాలా కష్టము, జీరో ఛాన్సెస్ వెళ్ళిపోతాయి ఇలాంటి పెద్ద పెద్ద రేప్ కేసెస్లో వాటిలో. సో డెఫినెట్గా పోలీసులకి అధికారం ఉంది ఇమీడియట్గా అరెస్ట్ చేసే అధికారం నిందితుల్ని. అండ్ మోర్ ఓవర్ ఈ సందర్భంగా నేను ఇంకోటి కూడా ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఇవాళ రోజు మనం చూస్తుంటే ఈ రేప్ అలిగేషన్స్ ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా సెలబ్రిటీస్లో ఇవన్నీ ఎక్కువ, ఈ కేసెస్ రోజు రోజుకి ఫైల్ అవుతున్నాయి. సో దీన్ని ఒక విధంగా మనం ఏంటంటే ఒక విధంగా లేడీస్ ఇప్పటికైనా పోనీ బయటకు వచ్చి చెప్తున్నారు, ధైర్యంగా వచ్చి చెప్తున్నారు అన్న విషయంగా కూడా మనం ఆలోచించాలి. That's a very good thing. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వాళ్ళ మీద జరిగిన అఘాయిత్యాలు కానీ అసాల్ట్స్ కానీ ధైర్యంగా వచ్చి చెప్తున్నారు. ఆ ధైర్యం వచ్చింది లేడీస్కి. That's a very good thing. అలా ఒక విధంగా శుభపరిణామం అనుకోవాలి. అట్ the same time మగవాళ్ళ సైడ్ నుంచి కూడా చూస్తే కొద్దిగా లేడీస్ కూడా we don't know whatever maybe the reasons, కొద్దిగా చాలా ఎప్పుడో క్రైమ్ అయినా ఎన్నో ఏళ్ళ తర్వాత వాళ్ళు వచ్చి ఇప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని అసలు తరో ఇన్వెస్టిగేషన్స్ ఇలాంటి కేసెస్లో, ముఖ్యంగా సెలబ్రిటీ కేసెస్ కానీ ఎవరిదైనా కానీ అందరిది everyone is equal before the law. But ఇలాంటి కేసెస్లో మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ సమాన న్యాయం జరగాలి. కేసెస్ ముఖ్యంగా లేట్గా ఫైల్ అవుతున్నప్పుడు కూడా at the same time the onus is on the police that ఎందుకు ఇంత లేట్గా ఫైల్ చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా నిజంగా వీళ్ళ దగ్గర మంచి ఎవిడెన్సెస్ ఉన్నాయా లేవా, ఇంత లేట్గా ఎందుకు ఇది ఇంత డెలిబరేట్ డిలే అయింది ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి, వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి. సో ఎందుకు ఆ డెలిబరేట్గా ఎందుకు అయింది, ఆ రీజన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా కూడా తరో ఇన్వెస్టిగేషన్ పోలీసులు చేయాలి, అమ్మాయి తరపున ఈ అబ్బాయిల తరపున. అట్ the same time అమ్మాయి వచ్చి నిజంగానే ఇట్లా కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇవాళ రేపు జీరో ఎఫ్ఐఆర్ కూడా ఉంది, ఎక్కడ any irrespective of the jurisdiction వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి లాస్ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, ఉమెన్ ప్రొటెక్షన్ గురించి తీసుకొచ్చారు గవర్నమెంట్ కూడా. సో దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకొని లేడీస్ కూడా నిజంగా ఏమైనా క్రైమ్ జరిగితే ఇమీడియట్గా they have to go and they have to give the complaint. Don't wait for so many years, ఎవరో వస్తారు ఏదో చేస్తారని. Just immediately go, take your family support or friend support, ఎవరిదైనా సపోర్ట్ తీసుకోండి, go to the police station, your nearest police station and give a complaint. Be protected, be aware, be careful. ఇద్దరికి బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి నేను చెప్పేది ఇది ఒకటే ఇవాళ. Thank you.
Right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే బేసిక్గా అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారమే అతనిపై రిపీటెడ్గా రేప్కు పాల్పడ్డాడనేటువంటి అలిగేషన్స్ చేసినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ బెదిరించడం కానివ్వండి, సో ఇలాంటి సెక్షన్స్ ప్రకారం అతనిపైన ప్రజెంట్ అయితే పోలీసులు కేసులు నమోదు చేశారు. సో ఇలాంటి సినారియోలు అంటే క్రైమ్ జరిగి కొన్ని రోజుల తర్వాత ఇలాంటి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు సో బలమైనటువంటి సాక్ష్యాలు ఉన్నప్పుడు సో అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ఇలాంటి రేప్ కేసెస్ పెట్టేటువంటి విషయంలో పోలీసులు కొంత బేసిక్ ఇన్వెస్టిగేషన్ చేసి బలమైనటువంటి ఆధారాలు ఉన్నప్పుడే పెట్టేటువంటి అవకాశం ఉంటుందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇలాంటి కేసెస్లో ఆడియోలు కానివ్వండి, వీడియోలు కానివ్వండి, సో బలమైనటువంటి సాక్ష్యాలుగా ఉండేటువంటి అవకాశాలు ఉంటున్నాయని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రమోద్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.